ఇంకొక మాస్టర్తో మనం ఏలూరులో. మేడం, మరి మీ పేరు?
నా పేరు నాగలక్ష్మి అండి. నాకు ధ్యానం అంటే ఏంటో తెలియదండి. మా బాబాయ్ గారు మా బాబాయ్ గారు ఇక్కడ కట్టడాన్ని మేము మేము ధ్యానంలోకి రావాల్సి రాగ రాగలిగామండి.
అటు చూడండి.
మాంసాహారం మానేసామండి పూర్తిగా. అయ్యి నాకు రెండు ఆపరేషన్లు అయినాయండి. అయితే మా అమ్మగారు వాళ్ళు తీసుకెళ్లారండి ఇంటికి. తీసుకెళ్తే పెట్టారండి నీసు అది. నాకు ఆ నీసు చూసేసరికి పురుగుల్లా కనబడ్డాయండి. అసలు తినబుద్ధి కాల, గెంటేసాను కంచాన్ని. మళ్ళీ మామూలుగా పత్యం కూర వండి పెట్టారండి. కోడిగుడ్డు కూడా నాటు కోడిగుడ్లు తెచ్చిపెట్టారండి. అవి కూడా కోడి పిల్లల్లా కనబడ్డాయండి. నాకు ఇంకా ఎప్పుడో నేను అసలు నీసు మానేయాలనుకున్నాను. ఇక్కడ ఇక్కడ అడుగు పెట్టడాన్నే మాట వేసుకున్నాను నీసు మానేద్దామని.
ఇంకా దగ్గర.
నేను మాంసాహారం మానేశానండి. స్నేహాకారాలు అయ్యా అయ్యానండి. మా బాబాయ్ గారి వల్ల మేము ధ్యానంలోకి రాగలిగాం. ఇక్కడ కొట్టు పెట్టుకున్నాం, శుభ్రంగా చేసుకున్నామండి. పిల్లల చదువు కూడా బాగానే ఉంది. ఇద్దరు ఈ సంవత్సరంతో చదువు అయిపోద్ది.
ఎన్నాళ్ళు అయిందమ్మా మీరు ధ్యానంలో అడుగుపెట్టి?
నే నేను సంవత్సరం సంవత్సరంన్నర అవుతుందండి.
మీరు సంవత్సరంన్నర అయింది.
సంవత్సరంన్నర అవుతుందండి. లేకపోతే మాకు ఇక్కడ పెట్టాక కొన్నాళ్ళు తెలియలేదు. బాబాయ్ గారు వాళ్ళు రామ్మా అని పిలిచారండి. పిలవంగానే ఇంకా వచ్చి ఒక నెల పౌర్ణానికి కూడా భోజనాలు ఏర్పాట్లు చేసుకున్నాను.
Thank you madam. మరి చక్కగా మీరు మీ అనుభవాన్ని తెలియజేశారు. ఆ మాంసాహారం తింటే ఎంత నష్టమో, అవన్నీ పురుగులుగా కనబడటం, మరి అవన్నీ గుడ్లు అయితే కోడి పిల్లలుగా మీరు చూసుకోవడం, ఇవన్నీ కూడా నిజంగా నాగలక్ష్మి గారు తక్కువ టైంలోనే అండి, సంవత్సరంన్నర. మరి రాంబాబు గారు ఎంత గొప్పగా పిరమిడ్ నిర్మాణం చేశారు వీరు అందరి కోసం, లోక కళ్యాణం కోసం. మరి నాగలక్ష్మి గారు శాకాహారి అయిపోయారు. ఇక్కడికి వచ్చి అడుగు పెట్టారో లేదో శాకాహారులుగా మారడం, ఎన్నో కోట్ల జీవులు బతికి బట్టగడతాయండి. ఒక వ్యక్తి మాంసం మానేస్తే తన జీవితాంతం తినబోయే పదివేల జీవుల్ని మనం కాపాడినట్టే. మరి ఒక పిరమిడ్ నిర్మాణం ద్వారా ఇంత అద్భుతమైన ప్రగతి, ఇంతమంది శాకాహారులు అవటం, ఎన్నో జీవులు కాపాడబడటం నిజంగా మరి ఈ పిరమిడ్ నిర్మాణం చేసిన రాంబాబు గారికి, అందుకు సహకరిస్తున్న కోటి గారు, టీం అంతా కూడా ఏలూరులో శ్రీను గారు, ఇంకా ఎంతోమంది అండి పిరమిడ్ మాస్టర్లు తమ స్వశక్తితో, అంటే ఈ నిర్మాణం శాకాహారులు ధ్యానులే నిర్మాణం చేసిన పిరమిడ్ ఇది. అందుకే ఆ ఎనర్జీస్ కూడా డిఫరెంట్గా ఉంటాయి, హై లెవెల్లో ఉంటాయి. పిరమిడ్ మాస్టర్లు, శాకాహారులు, ధ్యానులు పిరమిడ్ నిర్మాణాల్లో వాళ్ళు తమ శక్తిని అందిస్తూ ఆ పిరమిడ్ నిర్మాణంలో వాళ్ళు కూడా సేవకులుగా మారి చేయటం నిజంగా చాలా అద్భుతం. ఇది ఎంతోమందికి పిరమిడ్ ఆదర్శంగా ఎన్నో రకాల జబ్బులను తగ్గిస్తుంది, హీలింగ్ పిరమిడ్ లాగా.